Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి స్టార్ట్ అవబోతున్న తల్లికి వందనం స్కీమ్ గురించి అయితే తెలుసుకుందాము. సో ఈ స్కీమ్కి సంబంధించి ఒక జీవో అయితే ఈరోజు ఉదయం రిలీజ్ అయిందండి. సో గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం ఈరోజు సాయంత్రం లోపు తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ మరియు ఇన్ఎలిజిబుల్ లిస్టులు అయితే ఎన్బిఎం పోర్టల్లో పొందుపరుస్తారండి. సో ఆల్రెడీ ఎన్బిఎం పోర్టల్లో వెల్ఫేర్ లాగిన్లో లిస్టులు అయితే వచ్చినాయి. సో అలాగే ఈ జీవో నెంబర్ ట్వంటీ సిక్స్ ప్రకారం తల్లికి వందనం పథకానికి సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక స్కూల్, కాలేజీలో ఎంటర్ చేసిన డేటా ఆధారంగా మాత్రమే ఉంటుందండి. తల్లికి వందనం పథకానికి ఎలిజిబుల్ అయిన విద్యార్థుల తల్లుల ఖాతాలో అయితే ఈ రోజు నుంచి పదమూడు వేల నగదు అయితే జమ అవుతుందండి. అలాగే ప్రతి విద్యార్థి నుంచి రెండు వేలు మినహాయించారు. అది స్కూల్, కాలేజ్ అభివృద్ధి పనుల కోసం మినహాయించినట్టు ప్రభుత్వం అయితే తెలియజేశారండి. సో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ నగదును ఖాతాల్లో జమ చేయనున్న ప్రభుత్వం. సో ఇనెలిజిబుల్ లిస్ట్లో వచ్చిన వారైతే మీరు నిజంగా ఎలిజిబుల్ అయ్యి ఇనెలిజిబుల్ లిస్ట్లో మీ పేరు వస్తే కనుక మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని అయితే సంప్రదించండి. సో ఇదండి ఈ video. Thank you for watching. Thank you all.